ఒకప్పుడు ఒక చిన్న ఊరిలో చిలుక తల్లి, మాకాబు తల్లి, పిల్లి తల్లి ఇలా వేరు వేరు జంతువులు ఉండేవి. అందులో ఒక చిన్న పిల్లి, మిర్చా అనేది బయట పెద్దగా బలమైన పిల్లల్లాగా కనిపించేది. ఒక రోజే సోమవారం ఏర్పడిందని, లోలోపలి గుడ్లు శబ్దంగా గట్టిగా పాడడం మొదలైపోయింది. అమ్మ పిల్లి భయంగా అడిగింది, ఇది ఎవరు పాటలు పాడుతుండరు? చిలుక పిల్లలు పీ పై పై గా ఆలాపించగా, మాకాబు శబ్దంగాచి గచ్చ గచ్చ చేసి కూర్చుంది. మిర్చా అనుకుంటుంది, నేను కూడా మంచి గాత్రీయుడు అవ్వాలి. రాష్ట్రంలో పిల్లి టీచర్ని సంప్రదించి, ప్రతి ఉదయం మీ ఎం మీ శబ్దాలతో అనుసరిస్తుంది. అది బాగిలేదా? కాని కొన్ని రోజుల్లో అలాగే తన తల్లితో కలిసి కరోనా గేయాలు పాడుతూ, చిలుకల గుంపుతో పాటలు జోడించి, మాకాబుతో కలిసి తాళం నేర్చుకుంటుంది. ఉన్నతమైన తాళంలో మిర్చా పాట కు ఊరి జంతువులు రాత్రి వేడుక ఏర్పాటు చేశారు. అలా మిర్చా చిన్నప్పటి నుంచి శ్రమించి, అద్భుతమైన పిల్లిగుడ్డు గాత్రీయుడు గా అభివృద్ధి చెందింది. కష్టపడి సాధించటానికి మనస్ఫూర్తిగా ప్రయత్నించాలి. స్నేహితులతో పాటుగా పనిచేయడం వల్ల ఏం సాధ్యమవుతుంది? భవిష్యత్ విజయాన్ని కొలత చెయ్యాలంటే ప్రాక్టీస్ ముఖ్యం. ఇలాంటి కథలు మరెన్నో వినాలి అనుకుంటున్నారా? అయితే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.